అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి. మరి మన ఛానల్లో ఎంతో విలువైన సమాచారం ఇస్తున్నాం. విద్యా విజ్ఞానం మరెన్నో మంచి విషయాలు మన ఛానల్లో అందుతున్నాయి. కాబట్టి ఇంకా ఎవరైనా ఛా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. ఏంటంటే ఇక్కడ మీరు తమ్నైల్లో చూస్తున్నారు కదండి, ఇది అబ్దుల్ కలాం గారి కొటేషను కార్డు. ఇది ఇది నేను ఎక్కడ కొన్నానంటే ఈ కార్డుని మొన్న ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల నేను రామేశ్వరం వెళ్ళానండి అబ్దుల్ కలాం గారి ఇంటికి. అక్కడ పైన మరి ఒక ఎగ్జిబిషన్ లాంటిది ఉంది, ఆయన లైఫ్ మెమరీస్ అన్నీ కూడాను. అక్కడ కొన్ని కార్డ్స్ కొనుక్కున్నాను, కొటేషన్ ఉన్న కార్డ్స్. అన్నిట్లో కూడా ఇది నన్ను చాలా ఆకర్షించింది ఈ మాట. నేను ఎప్పుడూ కూడా కలాం గారి అంటే నాకు చాలా ఇష్టం, అందరికీ ఇష్టమే. అయితే నేను చాలా స్ఫూర్తి పొందాను మరింతగా. ఎందుకంటే జీవితంలో మనం ఎంతో నలిగిపోతాం కొన్నిసార్లు, కొన్నిసార్లు ఒంటరి వారమని ఫీల్ అవుతాం, కొన్నిసార్లు చాలా ఎక్కువ కష్టపడుతున్నామని ఫీల్ అవుతాం. అలాంటి ప్రతి సమయాల్లో కూడా నేను ఎప్పుడైతే డౌన్ అయ్యానో అలాంటప్పుడు మరి కలాం గారి కొటేషన్స్, ఆయన లైఫ్ స్టోరీ నన్ను చాలా వెన్నుతట్టి ముందుకు నడిపిస్తూ ఉంటుంది. నేను రా ఆయన రాసినటువంటి ఒక విజేత ఆత్మకథ మీరు కూడా చదివే ఉంటారు, the wings of fire. అది చదివిన తర్వాత నేను కలాం గారి ఇంటికి వెళ్ళాలని అనుకున్నాను. వెళ్ళి చూసొచ్చాను. ఎందుకంటే మహనీయులు వాళ్ళు ఎక్కడైతే జీవించారో ఆ ప్రదేశాలు సందర్శించడం నాకు చాలా ఇష్టం అండి. చాలా వరకు ఆ మహనీయులు ప్రదేశాలన్నీ కూడా నేను దర్శించాను. అలాగే మొన్న జూన్ నెలలో కలాం గారి ఇల్లు కూడా దర్శించడం జరిగింది. అయితే ఆయన ఏమన్నారంటే, don't wait for opportunity, create it. అవకాశాల కోసం ఎదురు చూడకు, వాటిని సృష్టించుకో అన్నారు. మరి మరి ఇప్పుడు మనందరం కూడా అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఎప్పుడైతే ఏ అవకాశం మనం తడుపు తలుపు తడుతుందో అప్పుడు మనం మన ఫేట్ అప్పుడు మారుతుంది అని అనుకుంటూ ఉంటాం. కానీ కలాం గారు రివర్స్లో చెప్పారు, ఏంటంటే నువ్వే అవకాశాన్ని సృష్టించుకోమని. ఇది ఎంతవరకు మనం కొంచెం దీని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పుడు చాలామంది యువత ఏ అవకాశాలు లేవని మరి ఖాళీగా ఉండడం, నానా బ్యాడ్ హ్యాబిట్స్ తోటి మరి ఆ ఖాళీ సమయాన్ని పాడు చేసుకొని ఏవో బ్యాడ్ హ్యాబిట్స్కి లోనై అలాగ వారి జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు నేను చాలామందిని చూశాను. వారందరికీ కూడా ఇది ఒక కలాం సార్ కొటేషన్ ఒక కనువిప్పు కలగాలని కోరుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి విజయం కావాలి కదండి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఒక విజయ శిఖరం మీద కూర్చోవాలని అనుకుంటాం. అలాగే అందరూ మెచ్చుకోవాలని అనుకుంటాం, మనం ఆనందంగా జీవించాలని కోరుకుంటాం. అదే నిజంగా మన ధ్యేయమైతే సవాళ్లకు వెరవకూడదు. మనం మన వంతు శ్రమిస్తే సహాయం చేయడానికి భగవంతుడు ఉన్నాడు. ఏ పని చేయని వాళ్ళ వెంట మనుషులే రారు. ఇక దైవ సహాయం ఇంకేముంటుందండి? ఆ దైవ సహాయం అనేది కళ్ళ. కాబట్టి మనం కొంత ప్రయత్నం మనం చేయాలి, తర్వాత భగవంతుడు మన ప్రయత్నానికి తోడ్పడతాడు. మరి ప్రకృతి విపత్తులు వస్తాయి, మనిషి జీవించడం మానలేదు, ఇంకా ఇంకా తన జీవనాన్ని మెరుగుపరుచుకునేందుకు యత్నిస్తూనే ఉన్నాడు, ముందుకు సాగుతున్నాడు. మరి ప్రకృతి ప్ర ప్రశ్నలకి జవాబులు చెప్తూనే ఉన్నాడు. మరి తుఫాన్లు ఎదురైనా, సునామీలు ఎదురైనా మరలా తన జీవనం కొనసాగిస్తూనే ఉన్నాడు కదండి. కాబట్టి ఎవరికైనా అవకాశాలు కనిపించినప్పుడు ధైర్యం సడలుతుంది, పిరికి మాటలు వినిపిస్తాయి. వీరులు కూడా గుండె చేత పట్టుకొని నేల కూలుతూ ఉంటారు. అయినా యుద్ధం ఆగదు, ఆగకూడదు. విజేతలు విజయ పతాకాలు ఎగురవేస్తారు. బతకడం ఒక అవకాశం. ఎవరైనా గొప్పగా బతకాలని అనుకోవాలి. ఎందుకంటే కలలు కనాలి కదండి. Dream is not that which you see while sleeping, it is something that does not let you sleep. మనం కలలు కనాలి, ఆ కలల్ని మరి నెరవేర్చుకునేందుకు ఎంతగానో కృషి చేయాలి. మనకి నిద్ర పట్టనివ్వనేదే మన కళ అయ్యి ఉండాలి. నిద్రలో వచ్చేది కాదు కళ అంటాడు మరి కలాం గారు. Dream is not that which you see while sleeping, it is something that does not let you sleep. కళ అనేది నీకు నిద్రలో వచ్చేది కాదు నాయన, నిన్ను నిద్రపోకుండా చేసేది కళ అని అంటారు ఆయన. కాబట్టి బతకడం ఒక అవకాశం. ఎవరైనా గొప్పగా బతకాలని కల కలలు కనాలి, ఆ కలల్ని నెరవేర్చుకోవాలి. పశు పక్షాదులకు, చెట్టు చేమలకు, రాళ్ళు రప్పలకు లేని అవకాశం మనకు మాత్రమే, మానవులకు మాత్రమే ఉంది. మరి అవకాశాలను ఇచ్చేది, వాటిని ఫలింపజేసేది భగవానుడే, దై దైవమే. కాబట్టి ఆయన మీద మనం భారం వేయాలి. నదికి పాయలు ఉంటాయి, ప్రవాహం రకరకాలుగా తిరుగుతుంది, వడి పెరుగుతుంది, తగ్గుతుంది. దాని లక్ష్యం మాత్రం ఒకటే, ప్రవహించడం మాత్రమే దాని లక్ష్యం. ఎంతటి విపత్కర పరిస్థితులు ఎదురైనా జీవితం అనేది జీవించడానికే. పరిస్థితులు ఎలా ఉన్నా అవకాశాలు, నా అవకాశాలు నేనే సృష్టించుకుంటాను అనేవారు ప్రపంచ ప్రఖ్యాత ప్రఖ్యాత కరాటే విద్య నిపుణులు బ్రూస్లీ ఏమనేవాళ్ళండి, ఎలాంటి జీవితం ఎదురైనా పరిస్థితులు ఎలా ఉన్నా నా అవకాశాలు నేనే సృష్టించుకుంటాను అనేవారట. కరాటే విద్య నిపుణులు బ్రూస్లీ. ఆయన ప్రపంచ ప్రఖ్యాత కరాటే విద్యలో నిపుణులు, తెలుసు కదండి మనకి. అవకాశం కోసం ఎదురు చూడడం మంచిదే కానీ అవకాశం అందరి తలుపు తట్టదు. అవకాశాలు సృష్టించడానికి కొందరే ఉంటారు. అడవిలో కొత్తగా దారి వేయడం కష్టం, వేసిన దారిలో నడిచిపోవడం సులువు. చీకట్లో సూర్యుడి కోసం ఎదురు చూడడం తప్పు కాదు. మనమే ఒక దీపం వెలిగించుకుంటే ఇంకా మంచిది. మన బతుకేదో మనం బతకడం కాదు, పది మందికి వెలిగించే బతుకు ఇంకా గొప్పది. ఒంటరి మొక్క కంటే పది మందికి నీడనిచ్చే విశాలమైన వృక్షాన్ని ఎవరైనా మరో మరవగలరా? ఎవరు మరవలేరు కదండి. వంద అపజయాల తరువాత థామస్ అల్వా ఎడిసన్ విద్యుత్ బల్బు కనుగొన్నాడు. ఆ వెలుగు ఇప్పుడు విశ్వమంతా కాంతులేనుతూ ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. మానవ ప్రగతికి ఆ ఆవిష్కరణ మహోన్నతంగా సహాయపడింది. కొన్ని అవకాశాలు వాటంతట అవి కనిపించవు. ఆవిష్కరణలు తాముగా తా మన ముందుకు రావు. సృజన శక్తితో అనేక అద్భుతాలు జరుగుతాయి. అదే వస్తుంది అవకాశాన్ని చేతులు ముడుచుకొని మనం కూర్చోకుండా అవకాశం కోసం సృష్టించుకోవడం కోసం మనం ప్రాకులాడాలి. మరి బ్రతుకు నిజంగానే ఒక సదవకాశం అండి. మనం బ్రతకడం చాలా సదవకాశం. ఈ బ్రతుకును ఉపయోగించుకొని మనం జీవన లక్ష్యాన్ని చేరుకోవాలి. మహనీయుల నుంచి మనము స్ఫూర్తి పొందాలి. వారి వారి అడుగుజాడల్లో, వారి బాటల్లో నడవాలి. మరి ఇది ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నేను యువతకి ఈ సందేశం అందిస్తూ ఉన్నానండి. యువతే కాదు, ప్రతి ఒక్క మనిషి కూడా అవకాశాలని సృష్టించుకొని తాము తామున్న పరిధిలోనే తామున్న పరిధిలోనే ఏది ఏదైతే వారు చేయగలరో, ఏవైతే నైపుణ్యాలు దేవుడు వారికి ఇచ్చాడో ఆ నైపుణ్యాలని, ఆ టాలెంట్స్ని ఉపయోగించుకొని కొంతవరకు ముందుకెళ్తే మరి ఒక అడుగు మనం ముందుకేస్తే మరి వంద అడుగులు దేవుడు మనల్ని నడిపిస్తాడని ఒక దైవం మీద భారం వేసి మనందరం కూడా ముందుకు వెళ్ళాలండి. ఎందుకంటే ఈ స్వాతంత్రం ఎంతోమంది ప్రాణత్యాగం, వారి పోరాట ఫలితం, వారి రక్త తర్పణం. కాబట్టి మనకి ఈరోజు ఎంతో ఆనందంగా స్వేచ్ఛావాయువులు పీలుస్తూ సంతోషంగా మన దేశంలో జీవిస్తూ ఉన్నాం. శాంతి శాంతితో స్వేచ్ఛతో జీవిస్తున్నాం. కాబట్టి మరి యువత ఇంకా చక్కగా అవకాశాలను సృష్టించుకొని అవకాశాల కొరకు ఎదురు చూడకుండా, కాలం కా అలాగా గడిపేయకుండా చక్కని అవకాశాలు కొరకు వారు ఇంకా సృష్టించు సృష్టించి వారే వారికే కాకుండా ఇంకా అనేక మందికి ఉపయోగపడే విధంగా అవకాశాలు సృష్టించాలి. సృష్టించుకొని చక్కగా ముందుకు వెళ్తే మరి వారికే కాకుండా సమాజ శ్రేయస్సుకు, లోక కళ్యాణానికి కూడా ఇది ఎంతగానో దోహదపడుతుంది. అదేవిధంగా మరి మన పెద్దలు, మన దేశ నాయకులు, మన మన మహానుభావులు అందరూ కూడా కలలు కన్నారు. మరి గాంధీజీ కలలు కన్నా మరో స్వరాజ్యం, ఆయన ఎక్కువ కలలు కన్నది మరి గ్రామ స్వరాజ్యం కొరకు ఎంతో కలలు కన్నారు. యువత అందరూ కూడా కష్టపడి దేశాన్ని ముందుకు తేవాలని ఆయన ఎంతగానో కలలు కన్నారు. అలాగే నెహ్రూ కూడా మరి దేవ ఆధునిక దేవాలయాలు అన్నారు, మరి యువకుల తలంపులు. కాబట్టి మరి మనందరం కూడా అలాంటి మహనీయుల అడుగుజాడల్లో నడుస్తూ మరి అబ్దుల్ కలాం గారి ఈ మాటను మరొకసారి మనం గుర్తు చేసుకుంటూ, don't wait for opportunity, create it. మరి ఇది చెప్పినటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారికి మరొకసారి వందనాలు తెలుపుకుంటూ ఈ సందేశాన్ని ముగి.